mastertelugutv ప్రేక్షకులకు నమస్కారం.
మన జాతీయ పతాకాన్ని డిజైన్ చేసిన telugu వీరుడి పేరు మీకు తెలుసా?
ఈరోజు ఆయన జయంతి. మన భారతదేశ జాతీయ పతాకం ఒక అద్భుత సృష్టి. అది మన దేశాన్ని, మన ఐక్యతను, మన స్వాతంత్రానికి ప్రతీకగా నిలిచింది. ఈ మూడు రంగుల పతాకం వెనుక ఉన్నది మన పింగళి వెంకయ్య గారి గొప్పతనం. పింగళి వెంకయ్య గారు 1876 ఆగస్ట్ 2న కృష్ణా జిల్లా బాట్ల పెనుమర్రులో జన్మించారు. ఆయన భారతమాత సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. గాంధీ గారితో కూడా కలిసి దేశ సేవలో పాల్గొన్నారు. జాతీయ పతాకం రూపకల్పనకి ఆయన ఒక ప్రాణం పోశారు. వివిధ జెండా డిజైన్స్ మీద రీసెర్చ్ చేసి 24 సంవత్సరాలు కష్టపడి భారత జెండాను డిజైన్ చేశారు. విజయవాడలో జెండా డిజైన్ ని గాంధీ గారికి చూపించడం కూడా జరిగింది. గాంధీ గారు కూడా అతన్ని ప్రశంసించడం జరిగింది. పింగళి వెంకయ్య గారి జెండా డిజైన్స్ లేకపోతే మన రాష్ట్ర పతాకం గురించి ఎప్పటికీ తెలియకపోవచ్చని గాంధీ గారు చెప్పారు. ఆయన డిజైన్ చేసిన జెండా బేస్ గా తీసుకొని మన స్వాతంత్ర భారత్ కి రాష్ట్ర పతాకం తయారైంది. ఇప్పటికీ మనం ఇష్టంగా జెండాని ఎగరేస్తున్నాం, కానీ ఆ జెండాకి ప్రాణం పోసిన ఆయన పేరు మర్చిపోతున్నాం. ప్రతి భారతీయుడి గుండెలో దేశభక్తిని రేపిన పింగళి వెంకయ్య గారికి ఈ రోజు అంటే ఆగస్ట్ 2న జన్మదిన వందనాలు. జై హింద్. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ తో మీ ముందుకు రావాలంటే మాస్టర్ telugu టీవీని సబ్స్క్రైబ్ చేయండి.